గట్టిగా చప్పట్లు కొడదాం ఆనంద్ గారికి, అలాగే సుబ్బారావు గారిలా. చాలామందికి చేతికి ధాతువు ఉంటుంది. ఎవరు ఏం పని చేసినా ధాతువుకి ఎంత శక్తి ఉందో అంత పని చేయగలుగుతారు. ఒక బరువు ఉందనుకోండి, బంగారమే అనుకుందాం, అది తీసుకెళ్ళిపోయాయంటే ఆ బంగారాన్ని తీసుకెళ్ళడానికి కూడా చేతికి శక్తి ఉండాలి. కానీ మన దగ్గర కొంతమంది ధాతువు లేని ఉన్నారు. ఆ ధాతువు లేని దాతల్లో ఒకరు మన సుబ్బారావు గారు. గట్టిగా చప్పట్లు కొడదాం. అలాగే కృష్ణమోహన్ గారు, అలాగే ఇంకెంతోమంది. వాళ్ళు ఇస్తూ ఉంటే తీసుకోవడానికి మనకు భయం వేస్తుంది. వీళ్ళు ఇస్తున్నారు, ఇంట్లో తెలిస్తే వీళ్ళకి మనకి కొడతారేమో అని. కొంచెం కొంచెం అయితే పర్వాలేదు, ఆ ఇంట్లో వాళ్ళకి ఇంకేం మిగతా కూడా లేనట్టున్నాయి. కాబట్టి వీళ్ళు ఎంత ఇస్తే అంత వాళ్ళు ఇంకా సంతోషంగా ఇస్తున్నారు. సో ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. వాస్తవానికి ఇదంతా చూస్తుంటే ఏమవుతుందంటే, మనం పుట్టిన తర్వాత మన తల్లిదండ్రులు, సమాజం మనకేదో ఒక పేరు పెడుతుంది. పేరు పెడతారు వాళ్ళు, అది మరి అది మనకుందా లేదా తెలీదు. వాస్తవానికి PSSM pyramid spiritual societies movement ఆ వ్యవస్థాపకులు, ఫౌండర్ బ్రహ్మర్షి అయినప్పుడు, ఊరికే బ్రహ్మర్షి అని పేరు పెట్టుకుంటే రాదు. ఈ సృష్టికి అద్భుతమైనటువంటి ఇంకొక సృష్టిని సృష్టించిన వాడే బ్రహ్మర్షి. ప్రతి సృష్టి కాదు. ఏమిటా సృష్టి అంటే, ఇక్కడంతా మాంసాహార సృష్టి, ఇక్కడంతా అనారోగ్యాలు, అశాంతి, దుఃఖము. ఇదే భూమి ఉంటుంది, ఇదే మనుషులు ఉంటారు. కానీ ఈ భూమి మీద దుఃఖం ఉండకూడదు, అశాంతి ఉండకూడదు, అనారోగ్యం ఉండకూడదు, మాంసాహారం ఉండకూడదు. మళ్ళీ ఈ భూమి మీద ఒక జాతి రావాలి. దాన్ని సృష్టించిన వాడు బ్రహ్మర్షి. అందుకు బ్రహ్మర్షి అని పేరు పెట్టారు. పదవులు పేర్లు వస్తూనే ఉంటాయి. ఉదాహరణకి మేనేజింగ్ డైరెక్టర్ అంటే అదేదో అక్షరాలు రాయడానికి ఎంత ఉంటుంది అది. మీరు ఎవరైనా ఎప్పుడైనా, నేను ఒక పేరు చెప్తాను, కొంచెం మళ్ళీ వంటింటికి వెళ్ళిపోదాం మనం, అది తెలుసో లేదో చేతులు ఎత్తండి. జీలకర్ర ఎంతమందికి తెలుసు? జీలకర్ర ఎంతమందికి తెలుసా? నేను ఎవరికి తెలియదు అనుకున్నాను. అలాంటిదే PSSM managing director అంటే. అయితే దాని పేరేం పేరండి? జీలకర్ర. తెలుసా అందరికీ లేదా? అందరికీ తెలుసు కదా. మనిషి ఒక కర్ర తీసుకురాడు దాంట్లో నుంచి. ఎవరైనా జీలకర్రలో కర్రను తేగలరా? మరి దాని పేరేం పేరు? అదే మేనేజింగ్ డైరెక్టర్.
కర్ర ఏమి ఉండదు దాంట్లో, దాని పేరే జీలకర్ర. ఎప్పుడైనా తింటే రుచి ఉంటుంది అంతే. అర్థమవుతుందా మీకు? So what is PSSM, what is pyramid master? మనమందరము ఎవరమంటే pyramid టీవీ అయినా సరే, pyramid జగత్ అయినా సరే, శాకాహార జగత్ అయినా సరే, ఎవరు చెయ్యాలి అంటే మనమే చేయాలి. మన పేరు pyramid మాస్టర్స్. మన పేరేం పేరండి? గట్టిగా చెప్పండి, గట్టిగా చెప్పండి. మనమే చెయ్యాలి. గట్టిగా చెప్పండి. మనం లేకుండా చెయ్యాలి. ఇది భగవద్గీతలో 4వ కర్మ సిద్ధాంతం. ఈ భూమి మీద మొట్టమొదటిసారి అది ఇంతవరకు పుస్తకాలకే పరిమితం అయిపోయింది. కృష్ణుడు చెప్పాడు, అర్జునుడు విన్నాడు, లక్షలాది మంది చదివారు. ఇది ఎలా సాధ్యం అనుకున్నారు. ఆ అసాధ్యాన్ని సుసాధ్యం చేసిందే PSSM. అన్నీ మనమే చేస్తాం, కానీ మనం ఉండం. జీలకర్రే ఉంటుంది, కర్ర ఉండదు అందులో. PMC ఉంటుంది, PSSM ఉంటుంది, ఈ జాతవనం ఉంటుంది, పిరమిడ్లు ఉంటాయి. ఎవరు చేశారు ఇవన్నీ? పైలోకాల నుంచి ఎవరైనా వచ్చి దిగి చేశారా మనం పడుకుని పోయినప్పుడు? కానీ ఎవరు చేశారు? కానీ మనం ఉండం. దాని పేరే PSSM. చెప్తాడు ఆయన, నువ్వే చేయాలి, నువ్వు లేకుండా చేయాలంటాడు. ఇదేం ఫిట్టింగ్ రా నాయన అంటాడు ఆయన. నేనే చేయమంటున్నావు, నన్ను లేకుండా ఎలా చేయమంటావంటే అది ఎవరికి అర్థం కాలేదు. దాన్ని ఆచరణాత్మకంగా 18 ఆదర్శ సూత్రాలతో ఇప్పుడు ఒక్కడితో ప్రారంభమైంది 30 సంవత్సరాల క్రితం. ఈవేళ కొన్ని లక్షల మంది అయ్యారు, రేపు కొన్ని కోట్ల మంది అవుతున్నారు. రాబోతున్న అతి కొద్ది సంవత్సరాల్లోనే ప్రపంచమంతా ధ్యానమయమవుతుంది. నేనే చేశాను అనుకుంటే అది ఎప్పటికీ కాదు. This is called లీలా వినోదం. ఇదంతా చెప్పడానికి ఇప్పుడు సాధ్యపడదు, కానీ అక్కడ ఒక పెద్ద బోర్డు పెట్టాను, లైఫ్ is a game. చెప్పండి, లైఫ్ is a, ఎవరి గేమ్ అలా ఆడుకుందాం. ఇప్పుడు ఈయన pyramid meditation ఛానల్ అన్న గేమ్ ఆడుతున్నాడు, ఎంత బాగుంది చెప్పండి. ఆయన ఇచ్చాడు, మన గేమ్ ఆడుతున్నాడు. ఎంత ఇస్తున్నాడంటే మరి గేమ్కి ఇంక అంతమేముంది? ఒక క్రికెటర్ ఉన్నాడు, బ్యాట్మ్యాన్ అదేదో పట్టుకుని దిగుతాడు, ఇలా కొడతాడు. ఇన్ని పరుగులే కొట్టాలని ఉందా ఆయనకి? అన్లిమిటెడ్ కొడుతున్నాడు ఆయన. ఆయన గేమ్ ఆయన ఆడుతున్నాడు. గట్టిగా చప్పట్లు కొడదాం. అలా కొడుతున్నాడు కాబట్టి ఈవేళ కోట్లాది మంది pyramid meditation ఛానల్ని, ఈ సంక్రాంతి సంబరాల్ని హాయిగా చూస్తూ మీరు వాళ్ళు బాగున్నారు, కానీ మధ్యలో మాత్రం మాకు నిద్ర లేకుండా చేస్తున్నారు. అర్ధరాత్రి అయింది, 12 అవుతుందని టీవీ ఆపితే 12:15కి లండన్ నుంచి ఫోన్ చేస్తాడు, ఏమండి లైవ్ రావట్లేదని. ఎక్కడికి వెళ్ళి వస్తుంది? ఉదయం 5 నుంచి 8:30 దాకా ఇక్కడ సంగీతమైంది. ఏదో ఇంత తినేసి వద్దామని అక్కడికి వెళ్తే ఈలోపు 100 ఫోన్లు, ఏమండి లైవ్ ఆగిపోయిందని. లేదు నాయన లైవ్ ఆగిపోలేదు, అక్కడ కొంచెం తింటా ఉన్నారు, సమయం ఇవ్వాలి. ఇప్పుడైతే ఈరోజు ఇంకా లైవ్ ఆగడం అన్నదే లేదు.
మధ్యాహ్నం నుంచి కంటిన్యూగా అవుతుంది. PMC Teluguతో ప్రారంభమై తెలుగు ఈ జాతికి వెలుగునిచ్చే భాష కాబట్టి patriji తెలుగులోనే ఈ అద్భుతమైనటువంటి మూమెంట్ని ప్రారంభించారు. తెలుగు భాషకు ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. తెలుగు నుంచి హిందీ, ఇంగ్లీష్, భారతీయ అన్ని జాతీయ భాషల్లోని అతి త్వరలో కన్నడ ప్రారంభమవుతుంది. హంపన్న వాళ్ళ అబ్బాయి, ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. హిందీ స్టార్ట్ అయింది, తమిళ్ స్టార్ట్ అయింది, తమిళ్లో అద్భుతంగా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఒరియా స్టార్ట్ అయింది, మలయాళం స్టార్ట్ అయింది, హిందీ స్టార్ట్ అయింది, Kannada, English, PMC global, PMC universal కూడా స్టార్ట్ అయిపోతుంది. సో అతి త్వరలోనే PMCని మీరు మీకే భాష వస్తే ఆ భాషలో చూసుకునే సౌకర్యం PMC మీకు కల్పిస్తుందని తెలియజేయడానికి సంతోషిస్తూ, PMCని ఇంకొంచెం అద్భుతంగా తీసుకెళ్ళడానికి మీ అందరి సంపూర్ణ సహాయ సహకారాలు ఎల్లప్పుడూ కావాలని, ఆ యొక్క సంపూర్ణ సహాయ సహకారాలు ఎలా అందించాలో, మీ వంతు మీరు ఎలా అందించాలో తెలుసుకోవడానికి దయచేసి PMC స్టాల్ని అందరూ ఈరోజు సాయంత్రం లోపు సందర్శించాలని కోరుకుంటూ, ప్రతిక్షణం సత్యదర్శనం ఇది ఒక్కటే ఉంటుంది. ఎందుకంటే ప్రపంచంలో ఒక అద్భుతమైనది సమాచార వ్యవస్థ. సమాచారం అందిస్తుంది కానీ అది సత్యం కాదు. సమాచారం ఎవరికి సత్యమవుతుంది అంటే, ఉదాహరణకి ఒక బాటిల్లో వాటర్ ఉందనుకోండి, అందరికి ఇట్లా చేతులు పోసాను అనుకోండి, ఏం చేయాలో తెలియదు కాబట్టి దాన్ని ఏం చేస్తాం, ఇట్లా చేతులు కడుక్కుంటాం. నేను కడుక్కోమని చెప్పక్కర్లే, ఒక్కొక్క చుక్క అది ఇలా మీ చేతుల్లో వేస్తే ఓ చేతులు కడుక్కోమన్నాడేమో, తర్వాత ప్రసాదం పెడతాడేమో అని కడుక్కుంటాం. అయితే అదే మీ అందరూ చూస్తుండగా ఒక శంఖంలో పోసి అలా పోసాను అనుకోండి, తీర్థం అవుతుంది, దాన్ని ఎవడూ చెప్పక్కర్లేదు. అలాగే అన్ని మీడియాలు ఉన్నాయి, అవి కేవలం సమాచారాన్ని మాత్రమే అందిస్తాయి, సత్యాన్ని అందించలేవు. కానీ ఈవేళ ప్రపంచానికి సమాచారం కాదు, ఏం కావాలంటే సత్యం కావాలి. ఆ సమాచారాన్ని సత్యంగా అందించేది మన బేసిక్ కామన్ సెన్స్. దాని పేరు ధ్యానము. దాని పేరు ఏం పేరండి? ధ్యానములో సమాచారాన్ని పోషిస్తే ఏ సమాచారాన్ని పోయండి. నాకు చాలా అనారోగ్యం ఉండేదండి, ఇది మొట్టమొదటి సమాచారం. నేను ధ్యానం చేసిన తర్వాత ఆరోగ్యవంతుడినయ్యాను, ఇంకా సత్యం అదే. ఆ శంఖం ఏంటయ్యా అంటే ధ్యానమే, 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 ధ్యానమే. ఏ సమాచారమైనా ధ్యానంలో వేస్తే అది సత్యంగా మారుతుంది. ఎక్కడా సత్యం లేదు, సత్యం అక్కడ అంతటా ఉంది. ఎప్పుడు అంటే మన సమాచారం సత్యంగా మార్చుకునే ఏకైక వ్యవస్థ pyramid meditation ఛానల్. అందుకే ఇందాక ఆయన మీ మీ అనుభవాలన్నీ, మీ సమాచారాన్నంతా అక్కడ కూర్చొని చెప్పండి, అది సత్యంగా ప్రపంచానికి అందుతుంది.